Hi అండి, welcome to my channel. ఈరోజు నేను గోట్ బోటి ఫ్రై చేయబోతున్నాను. ఎలాంటి స్పైసెస్ అంటే ఘాటుగా మంటగా లేకుండా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. కర్రీలా తినొచ్చు, ఫ్రై లాగా కూడా తినొచ్చు అనమాట. ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. JCMN cooking vlogs, cooking vlogging video చేస్తుంటాను. ఫస్ట్ నేను బోటిని అంటే టచ్ చేయకుండా కడగడం ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వచ్చు. నేనైతే బోటిని ఫస్టే క్లీన్ చేయించుకొని చిన్న చిన్నగా కట్ చేయించుకొని తీసుకొచ్చాను. అయినా మనకు అనుమానం ఉంటే అందులో ఒక బౌల్లో బోటి వేసేసి అందులో వాటర్ వేసి పసుపు ఉప్పు వేసి ఒక 20 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ మీద మగ్గిస్తూ ఉండాలి, బాయిల్ చేస్తూ ఉండాలా. తర్వాత ఈ విధంగా మనకి బోటి క్లీన్ అయ్యి వస్తుందన్నమాట. ఇంకా కావాలంటే కొంచెం వాటర్ వేసి ఇంకా చల్లగా అయిన తర్వాత కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాయిల్ అయినటువంటి బోటీని మనం 1 వీక్ వరకు డీప్ ఫ్రీజర్లో పెట్టి కూడా వాడుకోవచ్చు. ఎప్పుడు చూసినా ఫ్రెష్గానే ఉంటుంది. నేనైతే బోటి మళ్ళీ కావాల్సినంత తీసుకొని కుక్కర్లో వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆయిల్, ఆనియన్ వేసి ఒక 4 విజిల్స్ వరకు ఉడికించుకొని పెట్టేసుకున్నాను. పక్కన నేను ప్యాన్ పెట్టి 2 tablespoon oil, onion, green chilli, curry leaves వేసుకొని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మన పుదీనా, కొత్తిమీర, మెంతి కూర చాప్ చేసి పెట్టేసుకున్నాను, కొద్దిగా వేసుకొని ఆ తర్వాత బాయిల్ అయినటువంటి బోటిని కూడా ఆయిల్లో వేసుకొని ఆనియన్స్లో వేసుకొని ఒక 1 మినిట్ ఆయిల్లో మగ్గనిస్తున్నాను. మగ్గనిచ్చిన తర్వాత వెంటనే మనము కారం పొడి, ధనియాల పొడి 2 స్పూన్స్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి కలిపి మొత్తం. ఆ తర్వాత 1 మినిట్ మూత పెట్టేసి తీసి మళ్ళీ మనం తర్వాత ఒకటి లేదంటే 2 టమాటోస్ని చాప్ చేసి వేసుకోవాలి. ఆ టైంలోనే మనం మిగిలిపోయినటువంటి మెంతి కూర, పుదీనా, కొత్తిమీర చాప్ చేసుకున్నటువంటిది కూడా లాస్ట్లో చాలా వరకు ఒక బంచ్ వరకు స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు స్లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో హోమ్ మేడ్ గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనకు ఏదైనా అడుగు పడుతుంది అన్నప్పుడు కొంచెం వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. స్లో ఫ్లేమ్ మీద మాత్రమే ఒక 5 మినిట్స్ ఉడికించుకొని దించేసుకుంటే మనకి వేడివేడిగా సాఫ్ట్గా ఉండేటటువంటి బోటి ఫ్రై రెడీ అయిపోయిందనమాట. Thank you for watching. Comment, like, share, subscribe to my